నమస్తే అండి, welcome to Guntur Ruchulu. ఈరోజైతే ఇక్కడ ఏంటో ఈ రెసిపీ ఏం చూస్తున్నారా? చక్కగా మామిడికాయ పులిహోర అండి. చాలా తక్కువ టైంలో అయిపోతుంది. rice ఉడికించి పెట్టుకుంటే చాలు, 10 నిమిషాల్లో ప్రాసెస్ అంతా కంప్లీట్ అయిపోయి మన ప్లేట్లోకి పులిహోర రెడీ అయిపోతుంది. మరి మామిడికాయలు దొరికే సీజన్లో అయితే ఖచ్చితంగా ఇలా చేసి పెట్టుకుంటాం కదా. మామిడికాయలు దొరికే సీజన్లోనే కాదండి, సంవత్సరం మొత్తం చేసుకోవచ్చు. ఎలా అంటారా? మామిడికాయ చక్కగా గుజ్జు తీసి పెట్టేసుకొని తురుము పెట్టుకొని దానికి ఉప్పు కొంచెం పసుపు కలిపి పెట్టుకుంటే చాలు. డీప్ ఫ్రీజర్లో పెట్టుకుంటే మనకి సంవత్సరం అంతా ఉంటుంది. కావాల్సినప్పుడు కొంచెం సేపు ముందు తీసుకుంటే చాలు. ఇక్కడైతే నేను మామిడికాయ తురిమి పెట్టి చేసుకున్నాను, చూసారు కదా.
ఈరోజైతే ఇక్కడ నేను మామిడికాయ పులిహోర కోసం అండి తీసుకున్న క్వాంటిటీ. మామిడికాయ అయితే ఒక కాయ తీసుకున్నాను, ఇలా తురిమి పెట్టుకున్నాను. ఇందులోకి పసుపు, ఉప్పు తీసుకున్నాను. అల్లం ఒక 1 ఇంచు చిన్న ముక్కలు కట్ చేసుకున్నాను. తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు, అలాగే కొత్తిమీర, పచ్చిమిర్చి, అలాగే కరివేపాకు. నేను ఈ క్వాంటిటీ మామిడికాయ అయితే ఇంత సైజు మామిడికాయ తీసుకున్నానండి. నేను దీనికోసం అయితే 2 కప్పుల వరకు బియ్యం ఉడికించుకున్నాను. rice కొంచెం ఆరనిస్తున్నాను. ఇప్పుడే నేను మూత తీసేసి కొద్దిగా వెడల్పాటి బౌల్లోకి అయితే వేసుకున్నాను. ఇప్పుడు తాలింపు పెట్టుకుంటున్నాను. ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసి పాన్ పెట్టుకున్నాను. ఇందులోకి వచ్చేసి నేను 4 టేబుల్ స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకున్నానండి. ఆయిల్ అంతా హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు, ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇందులోనే 4 పచ్చిమిరపకాయలు నిలువుగా చీల్చుకున్నాను. కొంచెం కరివేపాకు రెమ్మలు, ఒక పావు స్పూన్ వరకు ఇంగువ కూడా వేసుకుంటున్నానండి. అలాగే పసుపు కొంచెం. ఇక్కడ మీడియం ఫ్లేమ్లోంచి ఇప్పుడు స్టవ్ని లో ఫ్లేమ్లోకి టర్న్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులోకి మామిడికాయ గుజ్జు వేసుకుంటున్నాను. ఒక్క 2 నిమిషాలు మామిడికాయ వేయించుకుంటే సరిపోతుంది. ఇక్కడ ఇందులోనే కొంచెం సాల్ట్ కూడా వేస్తున్నాను. మామిడికాయ అంతా ఈ ఆయిల్లోకి ఫ్లేవర్ అంతా దిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మొత్తం తాలింపు అంతా rice లో కలిపేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇక్కడ rice లోకి వేసేసుకుంటున్నాను మొత్తం కూడా. rice లోకి వేయబోయే ముందే కొత్తిమీర కూడా వేసేసుకుంటున్నానండి. ఇక్కడైతే మొత్తం తాలింపు అంతా కూడా rice లో కలిపేస్తున్నానండి.
Rice ఉడికించి పెట్టుకుంటే చాలు, చాలా త్వరగా అయిపోతుంది. ఇక్కడ మనకి నైవేద్యంగా ప్రిపేర్ చేసుకోవచ్చు, లంచ్ బాక్స్ రెసిపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, టిఫిన్గా, ఈవినింగ్ స్నాక్గా ఎలా అయినా కూడా సూపర్గా ఉంటుంది. దీంట్లోకి బంగాళదుంపల ఫ్రై కాంబినేషన్ కూడా బాగుంటుందండి. ఈ మామిడికాయ గుజ్జంతా కూడా రైస్లోకి కలిసేలాగా కలుపుకుంటున్నాను. ఒకసారి సాల్ట్ సరిపోయిందేమో చూసుకొని, సాల్ట్ సరిపోకపోతే కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటే సరిపోతుంది. పల్లీలు ఇష్టపడే వాళ్ళు పల్లీలు వేసుకోవచ్చండి. అలాగే కొద్దిగా జీడిపప్పు ఇష్టపడే వాళ్ళు జీడిపప్పును కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయించిన పల్లీని ఇందులో వేస్తున్నాను. ఆల్రెడీ వేయించి పొట్టు తీసి పెట్టుకున్న పల్లీలని ఇందులో వేసేసుకుంటున్నాను నేను ఇప్పుడు. మామిడికాయ పులిహోర రెడీ అయిపోయింది. మరి చూసారు కదా, చాలా సింపుల్గా తక్కువ టైంలో ఎలా చేసుకోవచ్చో. మరి మీరు కూడా ట్రై చేసి మీరు మీ ఒపీనియన్ అయితే కామెంట్ బాక్స్లో పెట్టండి. అలాగే మీలో ఎవరైనా మా వీడియో ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మా వీడియోస్ లైక్ చేస్తూ షేర్ చేయండి. పక్కన ఉన్న bell icon all option click చేస్తే మేము ఇచ్చే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. Please encourage me and thank you for watching. Thank you.